ప్రతి విద్యార్థికి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే తమ లక్ష్యమని ట్రినిటీ విద్యా సంస్థల వ్యవస్థాపక చైర్మన్ పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి పేర్కొన్నారు పెద్దపల్లి ట్రినిటీ ఇంజనీరింగ్ కళాశాలలో బుధవారం సాయంత్రం ఐదు గంటల వరకు ఉద్యోగ ప్రక్రియలో భాగంగా బహుళ జాతీయ కంపెనీలతో నిర్వహించిన ఆన్ క్యాంపస్ ప్లేస్మెంట్ డ్రైవ్లో రెండు వందల ఇరవై నాలుగు మంది విద్యార్థులకు పైగా ఉద్యోగాలు పొందారు ఈ సందర్భంగా దాసరి ముఖ్య అతిథిగా హాజరై ఉద్యోగ నియామక పత్రాలను అందజేశారు దాదాపు పదిహేడు బహుళ జాతీయ కంపెనీలు జెన్పాక్ క్యాప్ జెమిని అజాజ్ కన్సల్టింగ్ సర్వీసెస్ ప్రీమియర్ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్ టాటా టెలిసర్వీసెస్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ జస్ట్ డయల్ బీట్స్ సాఫ్ట్ సొల్యూషన్స్ సెంటిలైట్ ఇన్ఫర్మేషన్ తదితర మరెన్నో కంపెనీలు పాల్గొని ఉద్యోగ అవకాశాలు కల్పించాయి అనంతరం వ్యవస్థాపక చైర్మన్ దాసరి మనోహర్ రెడ్డి అకాడమీ డైరెక్టర్ డాక్టర్ అశోక్ కుమార్ మాట్లాడారు Then you, can, then you can, after improving your performance and your knowledge, you can shift to any other company, any other department, any other organization. And, first of all, you have to show your performance. And if you, knowledge, if you are knowledgeable, uh, if you are having the skills, if you are having the performance, then, and uh, basing on the experience, <laughs> Any company will invite you and give you a better job, but initially nobody will give you for without any experience. And now, whatever the job you got here, it is you feel that it is for experience only. It is for experience only. And with this experience, if you gain the knowledge, and you can ship, after one or two years you can ship, uh, you can shift to any other company or any other organization expecting the better. The, uh, payments and other things. So my suggestion is, don't reject any smaller deal. And the first of all, you, <coughs> you should have the experience. So for that purpose, and whatever it is, whatever the job you got, whatever the offer that is given to you, you fulfill it and you go <coughs> go and join. And then after doing some work, then you will have the experience. Then you can and you can enrich your life. So children, this is my suggestion, you follow it. And nobody will give you the better job, and see, without any experience, without any knowledge, nobody will give you, any company will, give, will not give you anything, and uh, more salary and other things. So children, you let us start with our uh, small things only, then you can become a good, big, so the mind is. సో దాదాపుగా ఈరోజు చూసుకుంటే ఫిఫ్టీన్ కంపెనీస్ కంపెనీస్ అండ్ నేషనల్ కంపెనీస్ అనేది ఈరోజు ప్లేస్మెంట్ డ్రైవ్ కోసం రావడం జరిగింది సో ఐ ఇన్వైం ఫ్రమ్ వేరియస్ కంపెనీస్ సో దే విల్ కండక్ట్ ద టెస్ట్ అండ్ దెస్ కండక్ట్ ద హెచ్ఆర్ కండక్ట్ ద గ్రూప్ డిస్కషన్స్ సో వట్వర్ దైటీరియా దే రిక్వైర్డ్ సో బేస్డ్ ఆన్ దే కంపెనీ రిక్వైర్మెంట్ సో దే విల్ స్క్రీన్ ద ఆల్ ద స్టూడెంట్స్ సో మార్నింగ్ నైన్ మనకి ఈ టెన్ ఓ క్లాక్ మొదలు మనకి ఫోర్ ఓ క్లాక్ వరకు కూడా సో డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ ప్రకారం రౌండ్స్ అనేది జరుగుతుంటాయి సో ఎట్ లాస్ట్ సో విల్ గివ్ ద అపాయింట్మెంట్ లెటర్స్ అండ్ ఇండియన్ లెటర్స్ సో ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది సో ఐ రిక్వెస్ట్ ఆల్ ద స్టూడెంట్స్ సో ట్రై టు పార్టిసిపేట్ ఇన్ ఆల్ కంపెనీస్ సో వట్ ఎవర్ ద రిక్వైర్మెంట్ ఈస్ దేర్ సో గో అండ్ ఫేస్ ద ఇంటర్వ్యూస్ ఫస్ట్ అండ్ బై బై దింగ్ కెన్ గెట్ ద జాబ్ ఆపర్చునిటీ ఇన్ నెంబర్ ఆఫ్ కంపెనీస్ సో వీ గుడ్ నంబర్ ఆఫ్ కంపెనీస్ హియర్ సో ట్రై టు యూటిలైజ్ దిస్ ఆపర్చునిటీ సో ద థింగ్ ఈజ్ సో దిస్ బికమ్స్ యాజ్ ఎక్స్పీరియన్స్ అండ్ సో విత్ ఇన్ వన్ మంత్ యు ఆర్ గోయింగ్ టు కంప్లీట్ యు అర్ బీటెక్ హెట్స్ ఆటర్ సో యు ఆర్ గోయింగ్ టు ఎంటర్ ఇన్ టు ద మార్కెట్ సో మనము ఇంటర్వ్యూస్కి వేరే కంపెనీస్కి వెళ్తే కనుక మనము ఆ డేట్ చూసుకొని ఆ కంపెనీస్ ముందు పడిగా పొడిగా వస్తూ మనకు టైం ఎప్పుడు వస్తుందని చూడాల్సి వస్తుంది కానీ బికాస్ ఆఫ్ అవర్ చైర్మన్ సో చైర్మన్ యొక్క వారి యొక్క సదుద్దేశంతో ఈరోజు కంపెనీస్ మన దగ్గర రావడం జరిగింది సో దో హెచ్ఆర్స్ గేట్ టు అవర్ కాలేజ్ టు టేక్ ద ఇంటర్వ్యూ అండ్ టేక్ ద స్టూడెంట్స్ సో వాళ్ళు ఆపర్చునిటర్స్ ఇవ్వడం కోసం వాళ్ళు జాబ్ ఆపర్చునిటీ క్రియేట్ చేయడం కోసం హెచ్ఆర్స్ అనేది మన కాలేజ్ రావడం జరిగింది సో అది గేట్ ఆపర్చునిటీ మన యొక్క మేనేజ్మెంట్ క్రియేట్ చేసిన ఆపర్చునిటీగా భావిస్తూ సో దీన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలని చెప్పేసి సో ట్రై సో డౌ ఈ సీదా కరెంట్ సర్కల్ స్టార్ట్ చేస్తారు సో ఇట్ ఇల్ బెట్ క్రైసిస్ ఇస్ గోయింగ్ అంటే మనకి తెలుస్తుంది ఆల్రెడీ సో ఇఫ్ ఈ ఆస్ ద సీనియర్స్ అండ్ ఇఫ్ ఆస్ ద హెచ్ఆర్స్ ఆల్సో సో దే ఆర్ సేవింగ్ దట్ సో మనకి రెసిక్షన్ వస్తుంది సమ్ వాట్ లెస్ జాబ్ ఆపర్చునిటీస్ ఇన్ ఎంఎన్సీ కంపెనీస్ అని చెప్తున్నారు సో వాట్ ఎవర్ ద స్టార్ట్అప్ కంపెనీ వట్ ఎవర్ ద కంపెనీ ఇట్ ఈస్ సో ట్రై టు టేక్ అండ్ ట్రై టు జాయిన్ ఇన్ ద కంపెనీ అండ్ గెట్ ద ఎక్స్పీరియన్స్ దెన్ యూ కెన్ గో ఫర్ బెటర్ కంపెనీస్ సో వాట్ ఎవర్ ద ఫర్ ద థింగ్ ఈజ్ ఫస్ట్ యు హెట్ దాబ్ ఫస్ట్ దెన్ యూ కెన్ గెట్ ద ఎక్స్పీరియన్స్ అండ్ దెన్ యూ కెన్ గో ఫర్ ద బెటర్ కంపెనీ బై యూసింగ్ ద ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ So i request all the students try to utilize it so whatever the companies we brought here so those are the good companies so last year also we have conducted and this year also we are conducting and one more company from synthelite so he's one more my student pranav so he's the ceo for sithilite company and one more company so from last three years he's giving the opportunity for our students nearly 15 to 20 students are working under sithilite company under and the web technology center web apps so those people are getting the jobs directly when they go to the Hyderabad so they are conducting the interviews and they are giving the job opportunity there so today we invited them so they came here to give the job opportunity in our college only so HR came HR senior sir came from Hyderabad so all the companies jetpack and uh, uh, capgemini and uh, uh, team lease and uh, so many companies came here so try to utilize it and try to grab the job and whatever they conduct you try to participate in it and show your talent <laughs>